ఎన్నాళ్ళ నుంచో నిన్నొకటి అడగాలనుకుంటున్నా. ఆడాళ్ళకి బంగారం అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా, మరి నీకు కూడా బంగారం అంటే అంత ఇష్టమా? ఎప్పుడూ బంగారమే వేసుకొని ఉంటావేంటి? తలకు పెట్టుకున్న బంగారు వజ్ర కిరీటాలు, చేతిలో శంకు చక్రాలు, మెళ్ళో కాసుల పేర్లు, రకరకాల దండలు, భుజకీర్తులు, కాలి చెప్పుల వరకు బంగారపు తొడుగుతోనే ఉంటావు కదా, నీకేమీ ఇబ్బంది అనిపించదా? నాకైతే ఎప్పుడన్నా రెండు గొలుసులు వేసుకుంటేనే అబ్బాయి ఎప్పుడు తీసేయాలా, ఎప్పుడు ఫంక్షన్ అయిపోయిద్దా అనిపిస్తుంది. నువ్వెలా ఉండగలుగుతున్నావు అయ్యా స్వామి? ఈ మూడు వందల అరవై రోజులు వేసుకునేవి, మళ్ళీ ప్రత్యేకమైన రోజులు వస్తే ఇంకా ఎక్కువ నగలు వేసుకుంటావు. అయ్య బాబోయ్, నీకెప్పుడు విసుగ్గా అనిపించదా ఇది తీసి పక్కన పెట్టేస్తే బాగుండు కాసేపు అని? అలంకార ప్రియుడు అని తెలుసు కానీ మరీ ఇంత అలంకారం చేసుకుంటావని ఈ మధ్య గమనిస్తున్నా. నీకెలా ఉంటుందో కానీ నాకు మాత్రం నేను చూసినప్పుడల్లా గురువారం ఎప్పుడు వస్తుందా అనిపిస్తుంది. పాపం ఒక్కరోజన్నా ఆ బంగారు నగలు ఒంటి మీద లేకుండా హాయిగా చల్లటి గాలిని పీల్చుకుంటావు కదా అనిపిస్తుంది. ఒంటి మీద సుమారు రోజుకో యాభై కిలోల బంగారం మోస్తావా స్వామి? నీకోటి చెప్పనా, ఈ మధ్య మా ఆడాళ్ళం చూడు, సూత్రం గొలుసు కూడా మొయ్యలేక చిన్న నల్లపూసలతో సరిపెట్టుకుంటున్నాం. అయినా నీకదేం బరువులే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడివి, సమస్త సృష్టిని నీ ఆధీనంలో ఉంచుకునేవాడివి, భూదేవినే మోస్తున్నవాడివి. ఈ యాభై కిలోలు వంద కిలోలు నీకో లెక్క, ఈగాక మళ్ళీ ఆ అనంతాళ్వార్లు పంపించే పూలదండల బరువు, అన్నీ బాగానే మోస్తున్నావు. సరే కానీ ఒక్కోసారి నువ్వు దేవుడు అన్న సంగతి మర్చిపోయి ఇంట్లో వాడివే కదా అని ఆలోచిస్తూ ఉంటా. ఇలా తప్పుగా అనుకోకే, కాలం మారింది, నువ్వు కొంచెం మారు, కాస్త నువ్వు కూడా సింపుల్గా ఉండయ్యా.